ఉత్తమంగా పనిచేసి మెరుగైన ఫలితాలు సాధించే దిశగా అధికారులు పనిచేయాలని ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ సూచించారు. నిరంతరం ఉత్సాహంతో ఉండే సీఎం చంద్రబాబు నేతృత్వంలో పనిచేయటం అందరికీ స్ఫూర్తిదాయకమన్నారు. యువ అధికారులు నేర్చుకోవడానికి అపార అనుభవం ఉన్న నాయకుడి నాయకత్వంలో పనిచేస్తున్నామని గ్రహించాలన్నారు.
కామన్ మ్యాన్కి ఇప్పటికీ కూడా collector is the face of the government. So deliverables అన్ని వెళ్ళాల్సింది, జిల్లా యంత్రాంగంలో పనితీరు ఇంప్రూవ్ కావాల్సింది, కీలకమైనటువంటి స్థానం కలెక్టర్. అందులో మీ కెరియర్లో this is the most aspired post. దీనికి మీరు now you been chosen few by the Chief Minister. Now it's your responsibility, it's your turn to start delivering the Chief Minister's ideas. నాకు ఒక ముప్పై సంవత్సరాల ఎంతో సుదీర్ఘ పయనం చేశాను నేను. ముప్పై సంవత్సరాలలో ప్రతిరోజు ఏదో ఒక కొత్త విషయాన్ని కొత్తగా ఆలోచించే ఎనర్జీ జీలు ఉన్నటువంటి వ్యక్తి. ఆయన ఎదురుగా చెప్పడం కాదు, it's rarest phenomena. ఒక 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 మనిషిలో ఇట్లా ఉండడం, ఒక తపన, ఆరాటం, ఇంకా ఏదో చేయాలి, ఇంకా బెటర్గా చేయాలి, ఇంకా అద్భుతంగా చేయాలి అనేటువంటి నెవర్ ఎండింగ్ జీల్ ఉన్నటువంటి లీడర్తో పనిచేయడం is the greatest opportunity for you to raise your benchmarks, to raise your capabilities. So me collectors కూడా don't be satisfied. I don't think you will have an opportunity to live a satisfied life, because your bar will be like a bamboo tree. It will grow by the night, it will grow by the day. Your bar will be constantly upgraded every day, every minute. You, there's a challenge in you to rise up to the Chief Minister's occasion. అద్భుతమైనటువంటి కాన్ఫిడెన్స్ వస్తుంది. ముఖ్యమంత్రి గారి ఎక్స్పెక్టేషన్స్ ని రీచ్ అయ్యి మనం ఆ డెలివర్ చేసిన రోజున అటు పబ్లిక్ సాటిస్ఫాక్షన్ పెరుగుతుంది, మన సాటిస్ఫాక్షన్ పెరుగుతుంది, మన కేపబిలిటీస్ పెరుగుతాయి. So it's a rarest opportunity, I'm telling you, the young team here.